Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ మనకి గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం పూర్తి, ఫిబ్రవరిలో GRL విడుదల అంటూ మనకైతే ఇచ్చారు. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ 21 నుంచి 27వ తేదీ వరకు నిర్వహించగా 31,383 మందికి 21,151 అంటే 67.3% హాజరయ్యారు. ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్ల చేత మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యాంకనం చేయగా సగటు మార్కులను కేటాయిస్తారు. అయితే మార్కుల్లో 15% తేడాలుంటే మూడో ప్రొఫెసర్ చేత మూల్యాంకనం చేయించే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి ఫిబ్రవరిలో GRLను విడుదల చేయాలని టీజీపీఎస్సీ భావిస్తున్నది. అయితే ఫలితాలను ఆరోహణ క్రమంలో విడుదల చేయాలని కమిషన్ భావిస్తున్నది. గ్రూప్ 1తో పాటే గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను సైతం కమిషన్ విడుదల చేయాల్సి ఉంది. తొలుత గ్రూప్ 1 ఫలితాలు ప్రకటిస్తే గ్రూప్ 2, గ్రూప్ 3లో బ్యాక్లాగ్స్ను నివారించవచ్చన్న ఆలోచనతో ఫిబ్రవరిలో గ్రూప్ 1 GRLను విడుదల చేయాలని కమిషన్ భావిస్తున్నది. ఈ దిశలో కసరత్తును తీవ్రతరం చేసింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే 10th exams లోపే సర్పంచ్ ఎన్నికలు సాధ్యమా అంటూ ఇచ్చారు. రిజర్వేషన్ల ఖరారుకు ఎంత సమయం పడుతుంది అంటూ మనకైతే రావడం జరిగింది. న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పాజిబిలిటీస్పై అధికారులతో సీఎం రేవంత్ ఆరా, డెడికేటెడ్ కమిషన్ నివేదిక పైన వివరాల సేకరణ అంటూ ఇచ్చారు. 10లోగా టూరిజం పాలసీ సిద్ధం చేయండి, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. త్వరలోనే వీసీలతో ముఖ్యమంత్రి భేటీ అంటూ కూడా మనకైతే ఈ విధంగా రావడం జరిగింది. రాష్ట్రంలో మార్చి 21వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మార్చి రెండో వారంలోపే స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయొచ్చా అని సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో ఆరా తీసినట్లు తెలిసింది. వార్డుల వారీగా బీసీ కులాల డేటాను ఎన్ని రోజుల్లో ఫైనల్ చేయొచ్చు, రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్ను ఎన్ని రోజులు పడుతుంది, కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించి రిజల్ట్స్ ఇవ్వడానికి ఇంకా ఎన్ని రోజులు పట్టొచ్చు అని అధికారులను వివరాలు అడిగినట్లు సమాచారం. బుధవారం నిర్వహించిన పంచాయతీరాజ్ సమీక్షా సమావేశంలో పాల్గొన్న సీఎం 10th exams start అయ్యేలోపే ఎన్నికల నిర్వహణ సాధ్య అసాధ్యాలపై అధికారులతో చర్చించినట్లుగా తెలిసింది. కాగా కులగణన రిపోర్ట్ సబ్ కమిటీకి కులగణన రిపోర్టు సబ్ కమిటీకి అందిన వెంటనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆ రిపోర్టును ఆమోదించనుంది. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ ఫైనల్ చేసేందుకు డెడికేటెడ్ కమిషన్ కసరత్తు ప్రారంభించనుంది అంటూ కూడా సో ఈ విధంగా అయితే వచ్చింది. అదేవిధంగా బీసీ జనాభా లెక్కలకు వారం రోజులు అంటూ కూడా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే వివరాలు ప్లానింగ్ శాఖ వద్ద ఉన్నాయి. ఆ వివరాలను ఫిబ్రవరి 2వ తేదీన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీరి యొక్క సారథ్యంలో మంత్రివర్గ ఉపసంఘానికి అందించనున్నారు. దాన్ని కేబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. అయితే సమగ్ర సర్వే డేటా ఆధారంగా ప్రతి గ్రామం వార్డుల వారీగా బీసీ జనాభా ఎంత ఉన్నదో అని లెక్కలు తీయాల్సిన బాధ్యత పంచాయతీరాజ్ శాఖపై ఉంటుంది. బీసీ పాపులేషన్ ఫైనల్ చేసేందుకు ఎన్ని రోజుల సమయం పడుతుంది అని పంచాయతీరాజ్ శాఖ అధికారులను సీఎం ప్రశ్నించగా వారం నుంచి 10 రోజుల్లో పూర్తి చేస్తామని సంబంధిత శాఖ అధికారులు సమాధానం చెప్పినట్లుగా తెలిసింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ రిజర్వేషన్ల ఫైనల్కు మరో వారం అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది.